హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి రథసప్తమి vlog అండి. రథసప్తమి రోజున పూజ ఎలా చేసుకున్నాం, పాలు ఎలా పొంగించుకున్నాం అనేది వీడియో చేస్తున్నాము. అలాగే మన పెద్దవాళ్ళు చెప్పే కొన్ని కొన్ని విషయాలు కూడా మీతో నేను కొన్ని షేర్ చేసుకుంటానండి. ఫస్ట్ అయితే వేరు పిడకలతో స్టార్ట్ చేస్తున్నాము. ఇలా వేరు పిడకలు అంటే ఈ పిడకలు తెచ్చుకోవాలి. నెక్స్ట్ అయితే మనం ఇలా కర్పూరము పీచు పెట్టుకుని మనము అగ్గి చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇలా కర్పూరం పెట్టుకుంటే మనకి త్వరగా అగ్గి అనేది అవుతుంది. సో ఇలా రౌండ్గా ఈ పిడకలను అయితే పెట్టుకోవాలి. మధ్యలో మనము ఈ ఒక ఇత్తడిది కానీ రాగిది కానీ తీసుకొని ఇలా మీరు చక్కగా పసుపు రాసి కడిగి శుభ్రం చేసుకున్న వాటిని తెచ్చుకుని పసుపు రాసుకుని కుంకుమ బొట్లు అవి పెట్టుకోండి. పెట్టుకొని మేమైతే ఇలా చేసుకుంటాము. ఇలా చేయండి అని రూల్ ఏమీ లేదు. మేమైతే ఇలా పెట్టుకుంటాం అనమాట. చక్కగా ఇలా పసుపు అది రాసుకుని దాన్ని మనము వీటి మీద పెట్టుకోవాలి, ఈ అగ్గి మీద. చూడండి, మనకి ఇక్కడ ఎక్కడ మంట అనేది రాదనమాట. జస్ట్ ఆ అగ్గి ఏదైతే ఉందో నిప్పు అవుతూ ఉంటుంది, పొగ వస్తూనే ఉంటుందండి. ఆ నిప్పు మీదే మనకి ప్రసాదం అనేది రెడీ అవుతుంది. ఫస్ట్ అయితే మనం ఆవు పాలు తెచ్చుకుంటాము. ఆవు పాలు మేము తెచ్చుకుంటామండి. తర్వాత పూజకి మెయిన్ ఏంటి అంటే రథసప్తమికి చిక్కుడు పువ్వులు, చిక్కుడు కాయలు, చిక్కుడు ఆకులు, ఈ చిలకడ దుంప ఉంటుంది కదా అవండి. నెక్స్ట్ ఈ చెరుగ్గడ, రేగికాయలు, ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట. తప్పనిసరిగా ఇవి ఉండాలి. ఇవి చిక్కుడుకాయకి సంబంధించిన ప్రతిదీ ఉండాలి. అలాగే చిలకడ దుంప, రేగిపళ్ళు, చెరుగ్గడ ఇవి కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. దాన్ని మనము ఈ పక్కన ప్రసాదం చేసుకుంటూనే మనము ఇంకొక పెట్టుకుని అత్తీసర అన్నం కూడా పెట్టుకోవచ్చు. అది వీలు లేని వాళ్ళు గ్యాస్ స్టవ్ మీదైనా పెట్టేసుకోవచ్చు. మేమైతే ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసామండి. తర్వాత ఇక్కడ పూజకు కూడా బయటే పూజ చేసుకుంటాం కాబట్టి సూర్యనారాయణ స్వామికి చక్కగా అవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడైతే ఇవన్నీ చెరుగ్గడవి, కత్తి పీట యూస్ చేయకూడదు, కత్తి అయితే యూస్ చేస్తున్నామండి మేము. ఇక్కడ కత్తిని యూస్ చేసి చెరుకుని ముక్కలు చేస్తున్నాము. తర్వాత ఇలా ఈ ఒక ఇత్తడి పళ్ళెంలో వరిపిండితో అలా ముగ్గులు పెట్టుకొని రెడీ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ పాలైతే వస్తున్నాయి చూడండి. మనం పాలు వచ్చేటప్పుడు పైకి పొంగేటప్పుడు పొంగుతున్నాయి పొంగుతున్నాయి అని అనకూడదంట. అలా పొంగుతున్నప్పుడు అలా చూడాలి. జస్ట్ అంటే పెద్దవాళ్ళు చెప్తారు కదా అలాంటి మాటలండి ఇవన్నీ కూడాను. ఇలా మూడు సార్లు అయితే పొంగు రావాలి. ఇలా మూడు సార్లు పొంగాక నెక్స్ట్ ప్రాసెస్ అనమాట. అంటే మనము బియ్యం కడుక్కుని ఉంచు, కొంతమంది కడగరు, కొంతమంది కడుక్కుంటారు. మేమైతే కడుగుతామండి. ఇలా బియ్యం కడుక్కొని గుప్పెడు బియ్యం ఎంతో అక్కర్లేదండి, చిన్నగా తక్కువే కాబట్టి కొంచెం గుప్పెడు బియ్యం కడుక్కొని ఉంచుకున్నవి మూడు సార్లు వేసుకోవాలంటే వేసుకోవాలి. అంటే ఇప్పుడు సపోజ్ ఒకళ్ళే చేసుకుంటే వాళ్ళు వేసేసుకోవచ్చు. లేదు ఇద్దరు ఇద్దరు కలిసి అంటే అత్తగారు కోడలు అలా ఇద్దరు కలిసి చేసుకున్నప్పుడు అత్తగారు మూడు సార్లు కోడలు మూడు సార్లు వేసుకోవాలన్నమాట.
తర్వాత ఏంటంటే ఇలా పాలు మూడు సార్లు పొంగాక నెక్స్ట్ బియ్యం అయితే వేస్తున్నాము. ఇలా బియ్యంతో ఉడుకుతూ ఉంటుందండి. మనం కొన్ని పచ్చి పాలు కూడా పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది మనం ఉడికాక దగ్గరగా అయిపోతుంది కదండి. అది సపోజ్ అది ఉడకకపోతే మనకి మనం వాటర్ అవి యాడ్ చేయకూడదు, జస్ట్ పాలతోనే ఉడుకుతుంది. కాబట్టి ప్రసాదం చాలా టేస్టీగా ఉంటుందండి. నాకైతే పర్సనల్గా ఈ ప్రసాదం చాలా ఇష్టం అనమాట. చూడండి ఇలా మూడు సార్లు వేసాను. తర్వాత బియ్యం కూడా వేసాక నెక్స్ట్ మా అమ్మమ్మ గారు కూడా వేసేసారు. ఇలాగే ఈ అగ్గి మీదే అవుతుందండి. చూడండి అమ్మమ్మ వేస్తున్నారు. ఇలా అగ్గి మీదే ఇలా అవుతూ ఉండాలి. మనం ఇక్కడ మనం ముందు రోజు అవి కడుక్కున్నా సరే మనము పూజ చేసుకునే ముందు ఇంకొకసారి కడుక్కొని ఇక్కడ కూడా మనం ముగ్గు అవి పెట్టుకోవాలండి. ఎక్కడైతే మనము ప్రసాదం చేయాలి అనుకుంటామో అక్కడ ముగ్గు అవి పెట్టుకుని రెడీగా ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇంకా పూజ కన్నా పూజ కన్ పూజకు సంబంధించిన కొన్ని ప్రాసెస్ అనమాట. ఇక్కడ చిక్కుడుకాయలు బండులు అయితే చేస్తున్నాము. ఇవి కూడా పచ్చివి ఈన పుల్లలు తెచ్చుకొని చేసుకోవాలి, కొబ్బరి పుల్లలు. తర్వాత ఇవి చూడండి ప్రసాదం అయితే ఉడికిపోయింది. పాలు కూడా కొన్ని మళ్ళీ వేసానండి నేను, పాలు వేసి కూడా కలుపుకున్నాను. ఆవు నెయ్యి అయితే దీపారాధన కోసము కరగబెట్టుకుంటున్నాను అగ్గి మీదే. మనం అదే దాయిల మీద ఇవి అన్నం కూడా వండేసుకోవచ్చు అనమాట. చూడండి బెల్లం అనేది మనం దింపాక వేసుకోవాలి. ఇక్కడ తురిమి పెట్టిన బెల్లం అయితే వేసేసి చెరుకు గరిటలు అవి పెట్టకుండా మనం చెరుకు గడతోనే తిప్పుకుంటున్నాను ఇక్కడ నేనైతే. తర్వాత ఇక్కడ సూర్యనారాయణ స్వామి ఫోటో అవన్నీ కూడా పూజ కోసం తెచ్చుకుంటున్నాను. అత్యవసర అన్నం కూడా ఉడికిపోవాలి. అవన్నీ కూడా మనం ఈ చిక్కుడు ఆకుల బండి మీద పెట్టుకోవాలన్నమాట. చూడండి రేగిపండు, దుంప ముక్క, అరటిపండు, చెరుకు ముక్క, అలాగే మనం షేరన్నము, అలాగే అత్తేసర అన్నము అన్నీ కూడా పెట్టుకోవాలి బండల మీద. ఒక్కొక్కరికి మూడేసి ఉండాలన్నమాట, మూడు బండ్లు. అండ్ మేము అలా పెట్టుకుంటాం, మూడు బండ్లు, నాకు మూడు, అమ్మమ్మకు మూడు అన్నట్టుగా. అలాగే చలివిడి రెండు వంటల కింద చేసుకుని పెట్టుకోవాలి. ఇక్కడ స్టార్టింగ్ చూడండి మోనిదేవి ఒత్తని ఒక సింగిల్ ఒత్తు పెట్టుకుని ఆ ఒత్తికి పూజ చేసుకోవాలండి. ఎప్పుడు కూడా ఇలాంటి పెద్ద పూజలు అంటే వరలక్ష్మి పూజ, రథసప్తమి, వినాయక చవితి ఇటువంటి స్పెషల్ పూజలు చేసుకున్నప్పుడు ఏంటి అంటే మోనిదేవి ఒత్తని ఒకటి సింగిల్గా పెట్టుకుని ప్రమిద ఏమి అక్కర్లేదు, జస్ట్ అలా ఆకులైనా సరే పెట్టేసుకుని అక్కడ పూజ చేసుకున్నాక నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళాలన్నమాట. దేవుడి దగ్గర కూడా మనం తెచ్చుకున్నవి చిక్కుడుకాయలు, చెరుకుగడ ఇవన్నీ ఉంటాయి కదా, మనం దేవుడికి సమర్పించుకునే అన్నీ కూడా మనం ముందుగా అక్కడ పెట్టుకోవాలి. ఇవన్నీ ఇలా పెట్టుకుంటామండి. గాలి అయితే చాలా బాగా ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. అక్కడే దుప్పటితో కవర్ చేశాను గాలి రాకుండా, అక్కడికి వస్తూనే ఉందండి. చూడండి అమ్మమ్మ పక్క నుంచి ఇవన్నీ సర్దుతున్నారనమాట. నేను పక్క నుంచి పూజ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం పూజ అయిపోయాక కొబ్బరికాయ అది కొట్టేసి హారతి ఇచ్చుకోవాలి. తర్వాత మీరు పొద్దుకి దండం, సూర్య నమస్కారాలు అవి పెట్టుకున్నట్లయితే అవి కూడా పెట్టేసుకోండి. అవన్నీ పెట్టాక మనము లాస్ట్ అనమాట, పూజ అంతా అయిపోయాక సూర్యనారాయణ స్వామి ఏమన్నా స్తోత్రాలు అవి పఠించుకుంటే పఠించుకోవచ్చు.
తర్వాత ఈ బండలు ఉంటాయి కదా, బండల్ని ఈ ఆ చిక్కుడుకాయ బండల్ని మూడు సార్లు ప్రదక్షిణ చేయించాలన్నమాట ఒక్కొక్క బండిని. చూడండి, సూర్య నారాయణ స్వామి పూజ అనమాట. ఇలా ఇక్కడైతే పెద్ద ఈనుపుల్లు ఉంటుందండి, దాన్ని పెట్టుకుని మనం లాగచ్చు. కాకపోతే ఏంటి అంటే ఇక్కడ నాకు అందుబాటులో లేక దారం కుట్ పెట్టేశాను. ఇలా మూడేసార్లు ఒక్కొక్క బండిని మూడేసార్లు స్వామి చుట్టూ తిప్పాలండి. తిప్పిన బండిని మనం పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా మూడు సార్లు తిప్పిన బండిల్ని మనము పిల్లలకి బొట్టు పెట్టి ఇవ్వచ్చు అనమాట. వాళ్ళకి ప్రసాదము డబ్బులు అవి ఇస్తే వాళ్ళు కూడా చాలా సరదా పడతారు. ఇలా పిల్లలకి ఇవి ఇవ్వచ్చు అనమాట. ఈ బండిలు వాళ్ళు ఏమైనా తినేవి ఉంటే వాటిలో అవి తీసుకుని తినొచ్చు అనమాట. ఈ విధంగా సూర్యనారాయణ స్వామి పూజ అయితే కంప్లీట్ అయిందండి నా పూజ. మీరు ఎలా చేసుకుంటారు? ఇలాగే చేసుకుంటారా? ఇంకేమైనా మార్పులు ఉంటాయా? నాకైతే కామెంట్ చేయండి ఎలా చేసుకుంటారనేది, నా పూజ ఎలా ఉందనేది కూడా చెప్పండి. ప్రతి ఒక్కొక్క ప ఊర్లో ఒక్కొక్క పద్ధతి ఉంటుంది, ఒక్కొక్క ఇంటికి ఒక పద్ధతి ఉంటుంది. కాబట్టి ఎవరి పూజ వాళ్ళదే. మనం ఎలా చేసాం, మనస్ఫూర్తిగా చేసామా లేదా అన్నదే ఇక్కడ మనకి. అంతేనండి. ఇలా చేయాలా అలా చేయాలని ఏమీ లేదు. ఇప్పుడంటే చాలా వచ్చేస్తున్నాయి. మన పెద్దవాళ్ళు ఎలా చెప్తే అలాగే చేసుకోండి, మీ పెద్దవాళ్ళు ఎలా చెప్తే అలాగే చేసుకోండి. అంతేనండి. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మరి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం అస్సలు మిస్ అవ్వద్దు. మీ సపోర్ట్ అండ్ కేరింగ్ అయితే ఉండాలి. Thank you friends. End వరకు వాచ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి, వీడియోస్ని చూస్తూ ఉండండి.